nizamanbad జిల్లా కేంద్రంలో గత 4-5 రోజుల క్రితం సీఎంఆర్ కార్పొరేట్ షాపింగ్ మాల్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ షాపింగ్ మాల్కి పార్కింగ్ ప్లేస్ ఉందా లేదా అని తెలుసుకోకుండా మున్సిపల్ అధికారులు అనుమతులు ఇచ్చేసరికి పార్కింగ్ ప్లేస్ సరిపోకపోవడం వల్ల సీఎంఆర్ షాపింగ్ మాల్ యజమానులు షాపింగ్ మాల్ పక్కనే ఉన్నటువంటి రోడ్డుని పార్కింగ్ ప్లేస్ చేసుకుని యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. ఈ విషయంలో మున్సిపల్ అధికారులు అనుమతులు ఇచ్చామా లేదా అని తెలుసుకోకపోవడం మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. గత వారం రోజుల నుండి రోడ్డుని పార్కింగ్ ప్లేస్ గా వాడుకునేందుకు వాళ్లపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కొనియాడుతున్నారు.
అక్కడ పార్కింగ్ ప్లేస్ గా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి చూడండి, మొత్తం మున్సిపాలిటీకి సంబంధించిన రోడ్ ఇది. ఈ రోడ్ మీద మొత్తం పార్కింగ్ చేసి పెట్టేసిర్రు బైక్స్ అన్ని. లక్షల రూపాయలు దండుకునేటటువంటి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ కోసం, వాళ్ళ స్వార్థం కోసము ఇలా ప్రజలని తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఈ మున్సిపల్ రోడ్డుని పార్కింగ్ ప్లేస్గా చేసినటువంటి వైనం మనకి ఇక్కడ చూసి కనబడుతుంది, కళ్ళకు కనబడ్డట్టు. ఇది మొత్తం బైక్స్ అన్ని కూడా ఇప్పుడు సీఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చినటువంటి బైక్లే ఇవన్నీ. ఇవన్నీ కూడా ఈ షాపింగ్ చేసుకోవడానికి వచ్చినటువంటి బైక్లే. ఇక్కడ పక్కనే షాపింగ్, మధ్యలో రోడ్డు. కాబట్టి ఇక్కడైనా మున్సిపల్ అధికారులు స్పందించాలి. స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక మున్సిపల్ రోడ్డును సైతం పార్కింగ్ ప్లేస్ చేసేసిరంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద మొత్తంలో ముడుపులు ముడితే తప్ప ఇలాంటి పనులకు శ్రీకారం చుట్టారు అధికారులు అనేది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో రాత్రికి రాత్రే ఓపెనింగ్ జరిగినటువంటి షాపింగ్ మాల్ కూడా మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది. ఇకనైనా మున్సిపల్ అధికారులు కోలుకోవాలా, నిద్ర లేవాలి, ఇలాంటి కార్పొరేట్ వస్త్ర షాపింగ్ మాల్ల మీద చర్యలు తీసుకోవాలా. ఈ మున్సిపాలిటీ రోడ్డు మీద ఉన్నటువంటి ఇదంతా కూడా ఏవైతే బైక్స్ పెట్టినరో, ఆక్యుపై చేసిరో ఇవన్నీ తీపిచ్చేసేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కోరుకుంటున్నారు.
హాస్పిటల్.
పక్కనే ఇక్కడ పెద్ద హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఉంది. ఆ హాస్పిటల్కి ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీకి సంబంధించినటువంటి పబ్లిక్ అంతా కూడా ఇక్కడ నుంచి ఇక్కడ కాలనీకి ఎంటర్ అవుతా ఉంటారు. పక్కనే పెద్ద హాస్పిటల్ ఉంది. మొత్తం మున్సిపల్ రోడ్డుని ఇక్కడ కబ్జా చేయడం వల్ల, ఈ కబ్జా చేసి ఇక్కడ బైకులు పెట్టడం వల్ల మొత్తానికి ఈ షాపింగ్ మాల్ కోసమే రోడ్ ఏర్పాటు చేసిండ్రా, లేకపోతే రోడ్డు మనకు కలిసి వస్తుందనే ఉద్దేశంతో ఈ షాపింగ్ మాల్ కట్టిండ్రా అనేది ప్రజల్లో ప్రస్తుతం రేకెత్తున్నటువంటి అనుమానం. ఎవరైనా మాట్లాడతారా?
करेक्ट है, करेक्ट। ये जो जितना भी लगाए हैं पार्किंग प्लेस के वास्ते उनको लेना था, अंडरग्राउंड लेना था, मगर ये क्या नहीं लिए। इस पे ये बल्दिया की अदाकारी, इस पे एक्शन लेना चाहिए। जैसे म्यूनसिपल कॉरपोरेशन में भी जगह नहीं है, पार्किंग को प्लेस नहीं है, फिर को भी यहाँ पे कोई जैसे ये कुछ एक्शन नहीं ले रहे।